కర్నూలు సర్వజన వైద్యశాలలో మరిన్ని మౌలిక వసతులు కల్పించి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు మెడికల్ కళాశాల ప్రాంగణంలో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథితో కలిసి వైరాలజీ భవనానికి ఆయన శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం నూట యాభై కోట్లతో ఓపీ బ్లాక్ పనులు ప్రారంభించి ఆపేసిందని, దాన్ని నిర్మించడానికి కృషి చేస్తున్నామని మంత్రి వెల్లడించారు.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా డెవలప్మెంట్స్ చేసేది ఉంది. వైరాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బిల్డింగ్ సపరేట్ ఉండాలా, ఎందుకంటే వైరాలజీ అనేది it's very crucial. అది ఏదో అక్కడ టెస్ట్లు చేసేది మామూలు ల్యాబ్లో ఉన్నట్లు ఉండదండి. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అవి ఉండే ఉంటాయి కాబట్టి సపరేట్ బిల్డింగ్ శాంక్షన్ చేయడము, విత్ ఇన్ త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలనే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అనేది it is our my top most priority also. చాలా డెవలప్ చేసేది ఉంది. అంతకుముందు గవర్నమెంట్ ఐదేళ్ళు పెద్ద పట్టించుకోలేదు, ఏమీ చేయలేదు. స్టెప్ బై స్టెప్ రెగ్యులర్గా రివ్యూస్ చేయడము, సూపరింటెండెంట్ గారితో రివ్యూస్ చేసి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటూ పోవడం. తర్వాత ఓపీ బ్లాక్ అనేది కూడా చాలా ఓల్డ్ కావడం జరిగింది. ప్రీవియస్ ప్రభుత్వం ఏదో స్టార్ట్ చేయాలా ఏదో చేయాలనుకొని స్టార్ట్ చేసి అక్కడికి ఆపేయడం జరిగింది అనమాట. అది అమౌంట్ శాంక్షన్ చేసే విషయంలో కూడా మన చంద్రబాబు గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా డెవలప్మెంట్ కూడా ఆన్ రెగ్యులర్ బేసిస్ ఏమేమి ఉన్నాయో అవన్నీ చేయాలని ఆలోచిస్తున్నాం. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ గ్రో కావాలనే ఉద్దేశంతో ఈ డెవలప్మెంట్ వర్క్స్ అన్ని టేకప్ చేయడం జరుగుతుంది.